తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ మిత్ర సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ శ్రావణ మాసంలో శ్రావణ వ్రతాన్ని ఒక దాన్ని సంకల్పించాం. అది నెల రోజుల పాటు శ్రావణ మాస వ్రతం అని నెల రోజుల పాటు జరుగుతుంది. అది ఆల్రెడీ ప్రారంభం అయింది. దీనికి సంబంధించి ప్రతి ఇంట్లోనూ కూడా ఈ యొక్క లలితా సహస్రాన్ని కానీ, లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ, మణిదీప వర్ణాన్ని కానీ చదువుకుంటూ ప్రతి నిత్యం ఒక రూపాయి ముడుపుకి వెయ్యాలని చెప్పి సంకల్పించాం. అది జరుగుతోంది. ఆల్రెడీ చాలా గ్రామాలు ఉన్న 22 మండలాల్లోనూ కూడా జరుగుతుంది. ఈ సందర్భంగా దీని ముగింపోత్సవాన్ని నిడదవోలు గ్రామంలో కోట సత్తమ్మ అమ్మవారి దగ్గర ఈ ముడుపుని చెల్లించాలనే ఉద్దేశంతో రేపు సెప్టెంబర్ 2వ తేదీన అందరూ కూడా ఊరేగింపుగా వెళ్ళి ఆ యొక్క ముడుపుని అమ్మవారికి చెల్లించే ఉద్దేశంలో ఆ ప్రయత్నంలో ఈరోజు నిడదవోలు మండలంలో ఒక సమావేశం అయితే మనం అధ్యక్షుల వారి భాస్కరరావు గారి ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాం. దీని గురించి మొత్తం ఈ కార్యక్రమానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్న తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ పురోహిత సమైక్య గౌరవ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు వివరిస్తారు.
ఈరోజు ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణమిత్ర అధ్యక్షులు మాచిరా శ్రీనివాస్ గారు, మరి అదేవిధంగా నిడదవోలు పట్టణ బ్రాహ్మణ సమైక్య అధ్యక్షులు భాస్కరరావు గారు, మరి అదేవిధంగా మన నడిపల్లి ఆంజనేయులు గారు,
భాస్కరరావు,
భాస్కరరావు గారు, లోక భాస్కర్ గారు, అలాగే రామచంద్ర గారు, అలాగే మా కార్యదర్శి సుబ్రహ్మణ్యం గారు,
గాంధీ, టీవీకే గాంధీ,
టీవీకే గాంధీ గారు, అలాగే భారతి గారు, అలాగే మహిళా సంఘానికి సంబంధించి మన ఆంజనేయ స్వామి అర్చక స్వామి సుబ్రహ్మణ్యం గారు, మరి అదేవిధంగా మైలవరపు ప్రసాదరావు గారు మొదలైనటువంటి సభ్యులందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి హాజరై రేపు జరగబోయేటువంటి 2వ తేదీ జరగబోయేటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అమ్మవారు అయినటువంటి ఇలవేల్పు కోటసత్తెమ్మ అమ్మవారికి వరాల లక్ష్మీ వ్రతం అనేటువంటి వరలక్ష్మీ వ్రతానికి సంబంధించి నెల రోజులు కూడా హిందూ ధర్మాన్ని రక్షించే విధంగా ప్రతి ఒక్కరూ కూడా హిందూ ధర్మ ఆచరణకర్తలై సుసంపన్నమైనటువంటి పరిస్థితులు కలగజేయాలని, రాష్ట్ర పురోభివృద్ధికి ఈ లక్ష్మీ అష్టోత్తరము, లలితా సహస్రనామము, మొదలైనటువంటివి పారాయణ చేస్తూ తద్వారా ముడుపు కట్టి అమ్మవారికి సారి సమర్పించాలనేటువంటి సంకల్పం చేశాం.
మహిళా
మరి ఈనాడు ఈ సమావేశంలో ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా స్త్రీలందరూ కూడా కోలాటం చేసేవారు కానీ, మరి అదేవిధంగా దేవాలయాల్లో పారాయణలు చేసేటువంటి వారు కానీ, స్త్రీలు మహిళలందరూ కూడా ఎక్కువ భాగం పాల్గొని మరి అదేవిధంగా సారి సమర్పించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. తప్పనిసరిగా పేరు పేరున కూడా పశ్చిమ గోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లాగా మారినటువంటి ఈ తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కోటసత్తెమ్మ అమ్మవారికి సమర్పించే సారి కార్యక్రమానికి చక్కగా సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆ శక్తిని ఇచ్చి ఆర్థిక సమస్యల నుంచి, ఒడిదుడుకుల నుంచి మనల్ని అందరినీ కూడా రక్షించాలని ఈ కార్యక్రమంలో
ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా తరపు నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టారు. దానికి మా అందరి సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి అవసరమైన వివరాలన్నీ కూడా తెలియజేస్తామండి. అన్ని గ్రూపులకు తెలియజేస్తాం. మీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పాత్ర కావాల్సిందిగా కోరుతున్నామండి.
పురజనులందరికీ చిన్న విజ్ఞప్తి, సెప్టెంబర్ 2వ తారీఖుని అమ్మవారికి ఇచ్చే సారిలో అందరూ పాల్గొని శుభప్రదం చేయాల్సిందిగా ఈ కార్యక్రమానికి అందరు మీ ఆశీస్సులు అందరికీ కోరుచున్నాం.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సంఘం తరపున అధ్యక్షులందరికీ నా నమస్కారాలు. అందరూ కోటసత్తెమ్మ అమ్మవారికి సారి తీసుకెళ్ళడం ప్రోగ్రాంలో అందరూ మహిళలు అందరూ పాల్గొనాలని, అందరినీ సహకరించేలాగా చేస్తానని కూడా దగ్గరుండి అందరూ సహకరించేలాగా సారి తీసుకొచ్చేలాగా చేస్తానని కోరుకుంటున్నాను.
రమండి. రేపు సెప్టెంబర్ 2వ తారీఖున తలపెట్టిన కోటసత్తెమ్మ అమ్మవారి శ్రావణ మాసపు సారి ఉద్దేశించి ప్రతి హిందూ మహిళ పాల్గొని మన సమైక్యతను చాటుకుంటూ అమ్మవారికి మనం జరిపోయే సారిలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ కార్యక్రమం జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాము.
మన హిందువులందరికీ చాలా పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో సెప్టెంబర్ 2వ తారీఖున జరపబోయే ఈ కార్యక్రమాలకి అమ్మవారి గుడికి సారి ఇవ్వడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ప్రతి హిందూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. సెప్టెంబర్ 2వ తారీఖు సోమవారం నాడు ఈ కార్యక్రమం అందరూ కూడా దిగ్విజయం చేసి అమ్మవారి కృపకు పాత్రలు వాళ్ళని కోరుకుంటున్నాను. మన
అందరికీ నమస్కారం.
ఈ పవిత్ర శ్రావణ మాసంలో బ్రాహ్మణ సంఘం తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరపబడేటువంటి ఈ శ్రావణ మాస కార్యక్రమంలో భాగంగా స్త్రీలందరూ కూడా వారి వారి నిత్య కార్యక్రమంలో భాగంగా పూజా కార్యక్రమంలో చేస్తూ ఈ లలితా సహస్రనామాన్ని వేరువేరు కార్యక్రమాలు చేస్తున్నటువంటి అందరూ కూడా ప్రతిరోజు మీరు ఈ పూజా కార్యక్రమాలు అయినంతరం పఠనానంతరం ఓ రోజుకొక్క రూపాయి చొప్పున తీసి ఆ రూపాయలన్నీ కూడా అందరూ అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నప్పటికీ కూడా అన్ని వర్ణాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. వారందరూ కూడా ఈ పోగు చేసినటువంటి రూపాయలు, ముడుపు కట్టినటువంటి రూపాయలు అన్నిటినీ కూడా సెప్టెంబర్ 2వ తేదీన నిడదవోలు కోటసత్తెమ్మ అమ్మవారికి సారిగా ఇవ్వడానికి నిర్ణయించడం అయింది. కావున ఈ బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో జరుపబడుతున్న కార్యక్రమానికి విధిగా అందరూ స్త్రీలందరూ కూడా అన్ని వర్ణాల వారు కూడా ఎవరైనా రావచ్చు. వారందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా నిడదవోలు సంఘం బ్రాహ్మణ సంఘం తరపున మరియు తూర్పుగోదావరి జిల్లా బ్రాహ్మణ సంఘం తరపున కోరి ప్రార్థిస్తున్నాం.